అతిరథ మహారథులకి, విచ్చేసిన నా కళా కుటుంబానికి, పాత్రికేయులకి నా హృదయపూర్వక నమస్కారాలు. నిజంగా కల్చరల్ మినిస్టర్ అయినందుకు నేను చాలా చాలా సంతోషంగా ఫీల్ అయ్యాను. ఒక కళాకారునిగా నా కళా కుటుంబానికి నేనున్నలో నేనున్నంత టైంలో ఏమేం చేయగలనో జగనన్న సహకారంతో అవన్నీ చేయాలి అని నేను మంత్రిగా ప్రమాణం చేసిన రోజే మనస్ఫూర్తిగా నమ్మాను. మీ అందరికీ తెలుసు, రాష్ట్రం విడిపోయిన తర్వాత గుర్తింపు కార్డులు అనేవి ఎవరికీ కూడా ఒక్కటి కూడా ఇవ్వలేదు. రాష్ట్రం కంబైన్గా ఉన్నప్పుడు కూడా యాభై వేల మందికి మాత్రమే ఇవ్వటం జరిగింది. డివైడ్ అయిన తర్వాత అవి లేకపోవడం వల్ల కళాకారులు చాలా కష్టాలు పడుతున్నారు అని నేను ఎక్కడికైనా జిల్లాకు వెళ్ళినప్పుడు చెబితే, గత సంవత్సరం డిసెంబర్ నెల సాంస్కృతిక సంబరాలు అంటూ మనం ఒక నెల పాటు కార్యక్రమం చేసుకున్నాం. మీ అందరికీ గుర్తుంటుంది. దానికి అడ్వర్టైజ్ చేసినప్పుడే చెప్పాం, గతంలో రాష్ట్ర ప్రభుత్వాలు కళాకారుల డేటా తీసుకోకపోవటం వల్ల కళాకారులకు మనం గుర్తింపు కార్డు ఇవ్వాలంటే కొంచెం కష్టంగా ఉంది. కాబట్టి ఈ నెల రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా సాంస్కృతిక సంబరాలు జరపబోతున్నాం. దీంట్లో మీరందరూ కూడా నమోదు చేసుకోండి. అలాగే అక్కడ కళాకారులుగా వచ్చిన వాళ్ళు పోటీలో గెలిచి ప్రైజులు కూడా కొట్టుకోండి, విత్ క్యాష్ ప్రైజ్ అని కూడా చెప్పడం జరిగింది. సో మొదట తిరుపతిలో స్టార్ట్ చేసాం, తర్వాత గుంటూరు, తర్వాత రాజమండ్రి, తర్వాత వైజాగ్. నాలుగు జోన్లో కాంపిటీషన్లు పెట్టి ఫైనల్స్ విజయవాడలో పెట్టడం జరిగింది. మీ అందరూ కూడా ఎంతో సంబరంగా జగనన్న ఆశీర్వాదంతో మీ కళని ఇక్కడ ప్రదర్శించి భావి తరాలకి మన కళారూపాల్ని, మన జానపదాల్ని అన్నీ కూడా అందించే కార్యక్రమాన్ని చేపట్టడం మీ అందరికీ కూడా గుర్తుంది. సో ఈరోజు మేము ధైర్యంగా డేటా ఉంది కాబట్టి కార్డ్స్ ఇచ్చే కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా ఈరోజు ఇక్కడ చేసుకోవటం జరుగుతుంది. మా కల్చరల్ డిపార్ట్మెంటు ముఖ్యంగా మల్లికార్జున్ గారు, ఆయన టీం ఎంతో సహకరించి ఈ కార్యక్రమం విజయవంతం అవటానికి పూర్తి సహకారం కూడా ఇవ్వటం జరిగింది. అండ్ ఆ రోజు మనం సాంస్కృతిక సంబరాల సమయంలో ఏదైతే ప్రామిస్ చేశామో, ప్రభుత్వ కార్యక్రమాల్లో చక్కగా ప్రదర్శనలు ఇచ్చిన వాళ్ళని తీసుకుంటామని చెప్పామో వారందరికీ కూడా వైజాగ్లో గ్లోబల్ సమ్మిట్ జరిగినప్పుడు అందరూ కూడా అక్కడ పాల్గొనడం జరిగింది ఇన్వెస్టర్స్ సమ్మిట్లో. అలాగే జీ ట్వంటీలో తరంగిణి అంటూ థర్టీ మినిట్స్ నాన్ స్టాప్గా జగనన్న ముందర మన కళాకారులంతా కూడా మన రాష్ట్రం గురించి, మన రాజుల గురించి, మన నదుల గురించి, నవరత్నాల గురించి అద్భుతంగా దేశ విదేశాల నుంచి వచ్చిన ప్రతినిధులంతా కూడా ఆశ్చర్యంతో నోరు వెళ్ళబెట్టే విధంగా ప్రదర్శించారు. నిజంగా ఆ రోజు చాలా హ్యాపీ అనిపించింది. నేను కూడా అక్కడే ఉన్నాను. ఆ తర్వాత సాంస్కృతిక సంబరాలు ఒక నెలపాటు చేయడం జరిగింది. ఆ తర్వాత ఆ ఐడెంటిఫై చేసిన కళాకారులందరికీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి సంక్షేమ పథకాలు అందే విధంగా జిల్లాల వారీగా చర్యలు చేపడుతూ వచ్చాం. ఈరోజు మీరు కోరుకున్న విధంగా గుర్తింపు కార్డులు కావాలి అని అన్నారు. ఆ కోరిక కూడా ఈరోజు నెరవేరుస్తూ విజయవాడలో ప్రారంభిస్తున్నాం. ప్రతి జిల్లాలో కూడా ఇది కంటిన్యూ ప్రాసెస్. జిల్లాల వారీగా కూడా మీ ఎమ్మెల్యేలు, మంత్రులతో వీటన్నిటిని కూడా డిస్ట్రిబ్యూట్ చేయిస్తామని కూడా అందరికీ తెలియజేసుకుంటున్నాం. ఏ కళాకారుడైనా గుర్తింపు కోసమే తాపత్రయపడతారు, అంతే కదా? ఇప్పుడే ఉష గారు చెప్పినట్టు కళాకారుడు ప్రతి ఒక్క కార్యక్రమానికి అవసరం. పుట్టిన కార్యక్రమమైనా చచ్చిన కార్యక్రమమైనా ఏదైనా కళాకారుడు లేని కార్యక్రమమే ఉండదు. సో అలాంటి కళాకారుడికి అండగా నిలబడాలి అని జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయించుకున్నారు కాబట్టే నాకు మంత్రి పదవి ఇచ్చారని నేను అనుకుంటున్నాను. సో కోవిడ్ అయిన తర్వాత నేను మంత్రిగా రావటం, మీ అందరికీ కూడా ఎక్కడికక్కడ జిల్లాల వారీగా మీరు ఇచ్చిన ప్రతి ఒక్క పేపర్ని కూడా రిసీవ్ చేసుకొని మీ సమస్యల్ని తెలుసుకొని జగన్ గారికి తీసుకువెళ్ళి ఇన్ఫార్మ్ చేసి ఏం చేయగలమో అన్నీ కూడా చేసుకుంటూ వస్తున్నాం. ఇంకా ఏమైనా ఉన్నా కూడా చేయటానికి మేము రెడీగా ఉన్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఈ కళాకారులు ఎవరైతే ఉన్నారో ఈ కార్డ్స్ అనేది మీరు చాలామంది మనకి ట్రావెలింగ్ చేసేటప్పుడు, కార్యక్రమాలు చేసి తిరిగి ఇంటికి వెళ్ళేటప్పుడు పోలీస్ వ్యవస్థ కొంచెం ప్రాబ్లం ఉంది, కార్డ్స్ ఉంటే మాకు కొంచెం ఈజీగా ఉంటుందని అడిగారు. కొంతమంది ఏమో ఆ కార్డు ఉంటే మాకు కేంద్ర ప్రభుత్వం నిర్వహించే కార్యక్రమాల్లో పాల్గొనాలన్నా, కేంద్ర సాహి సాంస్కృతిక పథకాలకి అర్హత పొందాలన్నా ఉపయోగపడుతుంది అని కొంతమంది తెలియజేశారు. డప్పు కళాకారులకైతే పెన్షన్ వచ్చే కార్యక్రమం ఉంటుంది కాబట్టి వారు కూడా ఎక్కడికక్కడ దాని గురించి అడగటం జరిగింది. అందుకే జగనన్న ప్రభుత్వం కళాకారులకి గుర్తింపు ఇవ్వటంతో పాటు గుర్తింపు కార్డు కూడా ఈరోజు ఇస్తున్నారని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. నేను గర్వంగా చెప్పగలను, జగనన్న ప్రభుత్వంలో కళాకారులకు అందుతున్న సంక్షేమ పథకాలు ఏ రాష్ట్రంలో అయినా ఏ ముఖ్యమంత్రి అయినా కళాకారులకు ఇస్తున్నారా? ఒక్కసారి పక్క రాష్ట్రాల్లో మీరు కనుక్కుంటే మీకే అర్థమవుతుంది. ఈరోజు ఎందుకు ఇది చెప్తున్నానంటే అత్యధికంగా పేదలుండే రంగం కళారంగం కాబట్టి ఆ పేద కళాకారుల ఇళ్లలో బిడ్డలకి మంచి చదువు కావాలన్నా, ఆ కుటుంబానికి మంచి వైద్యాన్ని అందించాలన్నా, వారికి ఇల్లు లేకపోతే ఇల్లు ఇవ్వాలన్నా, వారి కుటుంబాల్లో అమ్మఒడి కానీ, చేయూత కానీ, ఆసరా కానీ అన్నీ కూడా ఇవ్వాలన్నా అది ఒక్క జగనన్నకే సాధ్యమైంది. ఎందుకంటే ఆయన మనసున్న మహారాజు రాజశేఖర రెడ్డి గారి కొడుకు మనసున్న జగనన్న కాబట్టే మీ అందరినీ తన కుటుంబ సభ్యులుగా భావించారు కాబట్టి ఇవన్నీ కూడా చేయగలుగుతున్నారన్న విషయాన్ని మీరు గుర్తించాలి. అలాగే రాష్ట్రంలో మారుమూల ప్రాంతాల్లో ఉన్న ప్రతి కళాకారుని కూడా ప్రోత్సహించాలి, గుర్తించాలి అన్న లక్ష్యంతోనే ఈ గుర్తింపు కార్డులు కూడా ఇవ్వటం జరుగుతుంది. సో కార్డు ఇస్తున్నాము అంటే అందరూ కూడా వస్తారు. ఎందుకంటే మేము మొదటిసారిగా సాంస్కృతిక సంబరాలు అనౌన్స్ చేసినప్పుడు చాలామంది పెద్ద ఉత్సాహం చూపించలేదు. ఎందుకంటే గత ప్రభుత్వాలలో ఎవరూ చేయలేదు, అవి ఎలా ఉంటాయో తెలీదు, మనం వెళ్ళాలా వద్దా అన్నట్టున్నారు. ఎప్పుడైతే తిరుపతిలో మేము గ్రాండ్గా సక్సెస్ చేసామో అది చూసి శ్రీకాకుళం నుంచి, పాడేరు నుంచి కూడా కళాకారులందరూ కూడా పరుగుల మీద వచ్చి ఎంతో ఆనందంగా ప్రదర్శనలు ఇచ్చారు. అంటే జగనన్న మీద కళాకారులకి ఎంత ప్రేమ, నమ్మకం పెరిగిందో కూడా మీ అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఈరోజు జగనన్న కళను బ్రతికించాలి, కళాకారులను బ్రతికించుకోవాలి, తద్వారా మన తెలుగు సంప్రదాయాలు, సంస్కృతిని బ్రతికించుకోవాలి అని ఆయన ఒక లక్ష్యంగా పెట్టుకున్నారు. కాబట్టే ఈరోజు కళాకారులందరికీ కూడా ఇంత అండగా నిలబడ్డారన్న విషయాన్ని కూడా మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. తెలుగు నేల చరిత్రకు, తెలుగువారి కీర్తి ప్రతిష్టకు ప్రతీకలు మన కళలు, జానపదాలు, సాంప్రదాయాలు, సంస్కృతులు. అందుకే మన తెలుగు నేల వైభవం తరతరాలకు అందించాలన్న లక్ష్యంతోనే ప్రభుత్వం పనిచేస్తుందన్న విషయాన్ని కూడా కళాకారులు గుర్తించాలి. ఎందుకంటే గతంలో మీరు చూశారు, స్వాతంత్రం వచ్చి దాదాపుగా డెబ్బై సంవత్సరాలు పూర్తవస్తుంది. ఈ డెబ్బై సంవత్సరాల కాలంలో కళాకారులకు ఎవరేం చేశారు, జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత కళాకారులకి ఏం మంచి చేశారో ఆ తేడా మీరు గమనిస్తేనే మీరు ఖచ్చితంగా జగనన్నకి అండగా నిలబడతారు, అంతేనా? సో అందుకే మిమ్మల్ని నేను కోరుకునేది ఒక్కటే, మనకి మంచి చేసిన వాళ్ళకి మనం మంచి చేయాలి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి పేదవాడు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, ముఖ్యంగా మహిళలు అందరికీ కూడా అన్ని రకాలుగా ఆర్థికంగా సపోర్ట్ ఇవ్వటమే కాకుండా, రాజకీయంగా వాళ్ళని చైతన్యపరచడమే కాకుండా, ఈరోజు అన్ని అవకాశాల్లో కూడా వారికి దాదాపుగా సింహభాగం ఇవ్వటం మనం గుర్తుంచుకోవాలి. దాన్ని మనం ప్రజల్లోకి తీసుకువెళ్ళాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే ఎన్నికల సమయంలో దొంగలు దొంగలంతా ఒక్కటవుతున్నారు, పందులు గుంపులుగా వస్తున్నట్టు వాళ్ళందరూ కూడా నీతిమాలిన రాజకీయాలు చేస్తూ జగనన్న లాంటి ప్రజా మనిషికి, జనం మనిషికి అన్యాయం చేయాలన్న ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నానికి అడ్డుకట్ట వేయాలి. ఆ దొంగలకి, ఆ పందులకి పటాపంచలు చేసి బుద్ధి చెప్పాలి అంటే మన ఉషక్క చెప్పినట్టు మీ మాట, మీ పాట, మీ ఆట ఒక తూటాలాగా వెళ్ళి ప్రజలకి అన్యాయం చేసే ఆ ప్రతిపక్షాలన్నింటినీ కూడా తునాతునకలు చేయాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఒక కళాకారుడు చెప్తే అది అద్భుతంగా ప్రజలకి రీచ్ అవుతుంది. కళారూపం ఏదైనా సరే అది ప్రజల మనసుకు హత్తుకుంటుంది. స్పీచ్లు ఇచ్చినప్పుడు కొంతమంది స్పీచ్లు హత్తుకుంటాయేమో కానీ ఎక్కువ మంది మాట్లాడితే బయటకు వెళ్దామా అంటారు. అదే ఒక డాన్స్, ఒక పాట, ఒక డప్పో, ఓ సో ఒక కళారూపంతో చెప్పినప్పుడు అది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
సో జగనన్న వెనుక జగనన్న విజయం కోసం మా ఉషమ్మతో పాటు కళాకారులు అందరూ కూడా కదం తొక్కాలి. Twenty twenty five Jagananna once more అన్న విధంగా మనమందరం కూడా జగనన్న కోసం పనిచేసి ఈ రాష్ట్ర చరిత్రలో ఇచ్చిన వాగ్దానాల్లో తొంభై తొమ్మిది శాతం ఎలక్షన్స్ ముందే పూర్తి చేసిన ఘనత కలిగిన జగనన్నని మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకోవాల్సిన అవసరం కూడా ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే రాష్ట్రం విడిపోయినప్పుడు జగనన్న చిన్నోడు, అనుభవం లేదని చంద్రబాబు నాయుడుకి ఇస్తే రాష్ట్రాన్ని ముక్కలు చేసిన చంద్రబాబు నాయుడు అప్పుల్లో ముంచేసి ప్రజలకు చేయాలంటే డబ్బు లేదన్నాడు ఏ విధంగా వందల కోట్లు దోచుకొని హైదరాబాద్లో దాచుకున్నాడో ఇప్పుడే మీరు కళ్ళారా సోషల్ మీడియాలో చూసుంటారు. మళ్ళీ కనుక ఆ దొంగలు వస్తే జగనన్నకి అండగా ఉండాల్సిన రోజు స్టార్ట్ అయిందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే నిన్ననే విజయవాడలో statue of social justice, Ambedkar గారు కోరుకున్న సమ సమాజం, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ మహిళలందరూ కూడా అన్ని రకాలుగా అభివృద్ధిలో చెందాలి అని కోరుకున్నారో ఆయన ఆలోచనల్ని, ఆయన ఆశయాల్ని ఆచరణలో పెట్టడమే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు నిన్న చూస్తే దేశంలో ఎవరూ కూడా ఇవ్వనంత గౌరవంగా ఘనంగా అంబేద్కర్ గారికి ఆ స్టాచ్యూని ఓపెన్ చేసి నివాళులు అర్పించడం ప్రపంచమంతా కూడా చూసి అభినందిస్తోంది. అలాంటి గొప్ప నాయకుడు మన రాష్ట్రంలో పుట్టినందుకు పక్క రాష్ట్రాల వాళ్ళు మాకు ఇలాంటి ముఖ్యమంత్రి లేరే అని బాధపడుతుంటే మనం ఎంత సంతోషంగా గర్వంగా ఆయన కోసం పని చేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మనసున్న మహారాజు ముఖ్యమంత్రి అయితే రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్ర ప్రజలు బాగుంటారు, అన్ని రకాలుగా సుభిక్షంగా ఉంటాం. కాబట్టి రాజన్న వచ్చిన పరిపాలన మనం చూసాం, ఆ పరిపాలన పోయిన తర్వాత కష్టాల్ని చూసాం, మళ్ళీ ఈరోజు రాజన్న పాలన మళ్ళీ చూస్తున్నాం. ఈ పాలన ఇలాగే కొనసాగాలి. మన కళాకారులందరూ కూడా ఇంకా సంతోషంగా వారి కుటుంబాలు అభివృద్ధి వైపుకు అడుగులు వేస్తూ వారి పిల్లలు కూడా చక్కటి చదువులతో మంచి ఉద్యోగాలతో సెటిల్ అయ్యే విధంగా ఈ ప్రభుత్వంలో ఎప్పుడూ కూడా కలకల్లాడుతూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఇక్కడ కొన్ని టీమ్ హెడ్స్కి మాత్రం కార్డ్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తాం. ఆ తర్వాత జిల్లాల వారీగా మీ మంత్రులు ఎమ్మెల్యేల ద్వారా అందరికీ కూడా అందుబాటులోకి తీసుకొస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అండ్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మీకు ఒక కార్డు కావాలంటే ముందు కలెక్టర్ ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన అవసరం ఉంది. ఈరోజు అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన గొప్ప వ్యవస్థ సచివాలయ వ్యవస్థ ఉంది. ఆ వ్యవస్థ ద్వారా వాలంటీర్స్ ద్వారా ఐడెంటిఫై చేసి నిజమైన కళాకారుడికి కార్డు అందే కార్యక్రమాన్ని చేపడతాం. సో ఈరోజు ఇక్కడ ప్రారంభించుకున్నాం ఈ పండుగని. అంటే కళాకారులందరికీ కూడా ట్వంటీ ట్వంటీ ఫోర్ నిజమైన సంక్రాంతి పండుగను చేసుకునే కార్యక్రమాన్ని జగనన్న మనకు అందించారు. సో ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా అన్ని రకాలుగా మీకు అండగా జగనన్న ఉంటారు, మేము ఉంటామని కూడా తెలియజేసుకొని, ఇంకా మీకు ఏమైనా సమస్యలు ఉంటే మీరు అర్జీల ద్వారా ఇస్తే జగన్ గారి ద్వారా జగన్ గారి దగ్గరికి తీసుకువెళ్ళి ఖచ్చితంగా ఏవేవి చేయగలమో అవన్నీ కూడా చేసిస్తాము. ఇంతవరకు కూడా మీరు ఇచ్చిన ప్రతిదీ కూడా పరిశీలించి చేయగలిగినవన్నీ కూడా చేస్తున్నామని కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you so much.